చేగుంట మండలంలోని కర్ణంపల్లి గ్రామంలో నిర్మించిన శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో స్వామివారికి నూట ఎనిమిది కలశాలచే అభిషేకం, స్వామివారికి పుష్పాభిషేకం, అన్నదాన కార్యక్రమం తదితర కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం నిర్వహించడం జరిగింది. ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ పదిహేను సంవత్సరాల నుండి గురు పౌర్ణమి పురస్కరించుకొని ప్రతి సంవత్సరం దేవాలయంలో పూజ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, స్వామివారి కృపా కటాక్షాలతో ఈ ప్రాంత ప్రజలతో పాటు పరిసర ప్రాంత ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని కోరుకున్నట్టు వారు తెలిపారు. ఆలయ కమిటీ చైర్మన్ బచ్చు రమేష్ గుప్తా, కమిటీ సభ్యులు యాదిరెడ్డి, బాలరెడ్డి, రామరెడ్డి, గోపాల్ రెడ్డి, యాదగిరి, ప్రభాకర్ రెడ్డి, నాగలింగం, తుమ్మా శ్రీనివాస్ తదితర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నూట ఎనిమిది కలశాలతో అభిషేకము మరియు పుష్పార్చన అంగరంగ వైభవంగా జరిగి జరిపి జరిపించినాము. మరియు మా హారతి హారతి అనంతరం భోజన కార్యక్రమం కలదు. చాలా చాలా బాగా చేస్తున్నామని ప్రతి సంవత్సరం ఇలాగే జరగాలని కోరుకుంటున్నాము.